రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము ఇరవై మూడవ సంకీర్తన ఆరవ చరణము. నేను బ్రతుకు దినములన్నయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. హల్లెలూయా. మరి దావీదు గారు ఈ కీర్తన రాస్తున్నప్పుడు మరి ఎంతగా ఆయన ఆత్మతో నింపబడ్డారో మనకి అర్థమవుతుంటుంది కదండి. మరి ఇక్కడ తెలియజేస్తున్నారు, నా బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమములే నా వెంట వచ్చును. హల్లెలూయా. దేవుని పైన ఎంత ఆధారపడి ఆయన రాస్తూ ఉన్నారో మరి మనకి ఇక్కడ అర్థమవుతుంటుంది. ఆయన బ్రతికినటువంటి ఎన్ని సంవత్సరాలైనా సరే ప్రతి దినము కూడా దేవుని యొక్క కృప ఆయనకు తోడుగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుడు తనకి క్షేమాన్ని అనుగ్రహిస్తాడు అనేటువంటి విషయము ఆయన ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. మరి నిజమే కదా, దేవుడు తన కృప మనకు చూపిస్తున్నాడు కనుకనే మనం ఇంకను సజీవుల లెక్కలో ఉంచడం, ఆయనను వెంబడించేటువంటి స్థితిలో మనము ఉండగలుగుతున్నాం. ఈరోజు ఎంతో మందికి లేనటువంటి ధన్యత ఈరోజు దేవుడు నీకు నాకు అనుగ్రహించున్నాడు. ఈ ఉదయకాల సమయమును చూచేటువంటి ధన్యతను ఆయన ఇచ్చిన్నాడు. కాబట్టి మరి ఆయన మనం బ్రతుకుతున్నటువంటి ప్రతి దినమును కూడా ఆయన కృపతో మనల్ని నింపుతున్నాడు అనేటువంటి దానిలో ఎలాంటి సందేహం కూడా లేదు. మరి ఆయన మన క్షేమమును ఇచ్చి ఉన్నాడు కనుక ఈరోజు మనం ఆయన ఇంకను ఘనపరిచేటువంటి వారముగా ఉంటున్నాం కదా. మరి ఆయన అనేక ప్రమాదాల నుంచి మనల్ని తప్పించినటువంటి వాడుకున్నాడు. అనేకమైనటువంటి ఇబ్బందుల నుంచి, విరుకుల నుంచి మనల్ని విమోచించినటువంటి వాడుకున్నాడు. ఆ యొక్క పాపం అనేటువంటి శాపము నుంచి మనల్ని విడిపించినటువంటి వాడుకున్నాడు. అలాంటి దేవుడిని రోజు నీవు నేను కలిగి ఉన్నందుకు దేవునికి లెక్కలేని కృతజ్ఞతాస్తులు మనము చెల్లింప బద్దులమై ఉన్నాం. మన జీవితాంతం కూడా ఆయన మనల్ని సంరక్షించడానికి ఇష్టపడుచున్నటువంటి దేవుడు. మన జీవితాంతం కూడా మనకున్నటువంటి అలసట, మనకున్నటువంటి మరి ప్రతి ఒక్క రోగం నుంచి ఆయన విడిపించి మన యొక్క దినముల్లో మనకి కృపను, క్షేమాన్ని అనుగ్రహించేటువంటి గొప్ప దేవుడు. అటువంటి దేవుని బట్టి మనం అధికముగా సంతోషించేటువంటి వారముగా ఉండాలి. చిరకాలము యెహోవా మందిరంలో నివాసం చేసేదను. హల్లెలూయా. మన యొక్క ఉద్దేశము లేదా మన యొక్క మరి అలవాట్లు ఎలా ఉండాలి అంటే దేవుడితో మన సహవాసాన్ని పెంపొందించేవిగా ఉండాలి. ఇక్కడ దావీదు గారు అంటున్నారు, చిరకాలము కూడా నేను దేవుని యొక్క మందిరంలోనే ఉంటాను, అనగా దేవునితో సహవాసం కలిగి ఉంటాను. మరి ఆయన మాట లేదా ఆయన యొక్క ఆలోచనలు ఎంత గొప్పవో చూడండి. మనము కూడా చిరకాలము నిత్యము కూడా మరి దేవునితో కలిసి సహవాసం చేసేటువంటి వారముగా, మరి ఆయన పాద సన్నిధిలో ఉండడానికి ఇష్టపడేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి.
మరి మన యొక్క ఆలోచనలు ఈ లోక సంబంధమైనటువంటివి కాకుండా మరి ఆ రాజ్యానికి, దేవుని యొక్క రాజ్యానికి సంబంధించినటువంటివై ఉండాలి. మరి ఆయన పాద సన్నిధిలో మనం ఉంటే ఎంతో సురక్షితంగా ఉంటాం కదా. ఆయన పాద సన్నిధి దగ్గర మనం ఉంటే ఎంతో ఆత్మీయంగా ఉంటాం, ఎంతో పరిశుద్ధతగా ఉంటాం, ఎంతో నీతిని ధరించుకున్నటువంటి వారముగా ఉంటాం. కనుక ఎల్లప్పుడూ కూడా ఆయన యొక్క సన్నిధానంలో మనం నిలవడానికి ఇష్టపడేటువంటి బిడ్డలుగా ఉండాలి. ఆయన పైన మనము ఆధారపడేటువంటి బిడ్డలుగా ఉండాలి. ఆయన వైపు మన యొక్క మరి చేతుల్ని ఎత్తేటువంటి వారముగా ఉండాలి. ఆయన యొక్క మందిర ఆవరణంలో ఉండడానికి మనం అందరం కూడా సిద్ధపరచబడాలి అనేటువంటి సత్యం ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు. మనము కూడా ఇలాంటి నిశ్చయత కలిగి ఉంటే, మనము కూడా ఇలాంటి ధైర్యం కలిగి ఉంటే, మనం కూడా ఇలాంటి భక్తి జీవితం కలిగి ఉంటే నిజంగానే దేవుడు ఎల్లప్పుడూ మనకి కృపను క్షేమమును అనుగ్రహిస్తాడు. కనుక మనం తప్పిపోకుండా ఆయన యొక్క వాక్య ప్రకారం జీవిస్తూ ఆయన హత్తుకుని జీవించేటువంటి బిడ్డలుగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడ, మహాగణుడా, మీకు వందనాలు. అయా తండ్రి, నీ కృపాక్షేమములు మా వెంట ఉంచినందుకు మీకు వందనాలు ప్రభువా. అయా నా తండ్రి, నీ యొక్క సన్నిధానంలో నాయన నిరంతరం మేము జీవించేటువంటి ధన్యత మాకు దయచేయండి. నీ యొక్క నా తండ్రి మాటలు నా ప్రభు మా హృదయంలో భద్రపరుచుకుంటూ నీ యొక్క చిత్త ప్రకారం నడిచేటువంటి బిడ్డలుగా అయితే మిమ్మల్ని సంతోషపరిచేటువంటి వారముగా నా తండ్రి ఆయన తండ్రి నివాసము నాయన ఆయన తండ్రి ఈ లోకమైనదిగా కాకుండా నీ పాద సన్నిధిగా నివాసమును చేసుకుని నీ మందిరావరణలో నా తండ్రి మేము నిత్యము ఉండుటకు ఆయన ఇష్టత మాకు దయచేయమని ప్రభావ వేడుకుంటూ మా ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని నా చూడని యేసుక్రీస్తు నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి, ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.